రేణిగుంట పంచాయతీ ఒడిమిట్ట యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్ చంద్రప్రకాష్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. రేణిగుంట ప్రభుత్వ ప్రాథమిక వైద్యశాల సమీపంలో ఒడిమిట్టకు చెందిన Tirupati సురేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని డాక్టర్ చంద్రప్రకాష్ రెడ్డి మంగళవారం ఉదయం రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం తీపి పానీయాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేసవి కాలంలో ఇలాంటి చలివేంద్రాలు ప్రజలకు ఉపయోగపడే విధంగా ఒడిమిట్ట యూత్ చేసిన కృషి అభినందనీయమన్నారు. ఈ చలివేంద్రం వల్ల ఆరోగ్య కేంద్రానికి వచ్చే వ్యాధిగ్రస్తులకు అటు ప్రజలకు ఎంతో ఉపయోగకరమన్నారు. అనంతరం ఒడిమిట్ట యూత్ సభ్యులు శ్రీకాంత్ మాట్లాడుతూ Tirupati సురేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ చలివేంద్రం అన్నాసాంపల్లి, వెంకటాపురం గ్రామాల నుండి వచ్చే ప్రజలకు, ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చేవారికి దాహార్తిని తీర్చే విధంగా ఏర్పాటు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో ఒడిమిట్ట యూత్ సభ్యులు భాను, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ఒడిమిట్ట యూత్ అసోసియేషన్ తరపున ఈరోజు మన హాస్పిటల్ ముందర చలివేంద్రం ఏర్పాటు జరిగింది. ఇది చాలా ఉపయోగకరము పేషెంట్లకు కానీ మరియు ఇక్కడ దారిలో వెళ్ళి వచ్చే వాళ్ళకి కూడా. మనకి డీహైడ్రేషన్ కాకుండా ఎండాకాలం కాబట్టి నలభై డిగ్రీల పైన టెంపరేచర్ ఉంటుంది కాబట్టి సో కుండ వాటర్ కుండ పెట్టి మినరల్ వాటరే సప్లై చేస్తున్నారు కాబట్టి చాలా ఆనందకరం. అందరూ కానీ ఈ ఈ ఈ దారిలో పోయే వాళ్ళు ప్లస్ ఇక్కడ ఉండే వాళ్ళు దీన్ని యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఒడిమిట్ట గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా చలివేంద్రం ఓపెన్ చేయడం జరిగింది. దీనికి ఒడిమిట్ట యూత్ పిల్లలందరూ సహకరించినందుకు ముందుగా నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా సురేష్ గారు ముందుండి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని వెళ్ళి అతి పనిగా దగ్గరుండి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఇదే విధంగా జయప్రదం చేయాల్సిందిగా తెలియజేస్తున్నాను.
ఉండు, ఇక్కడ పోయే జనాలు అంతా దీని.
పోయి వచ్చే జనాభా హాస్పిటల్కి వచ్చే వాళ్ళు కానీ, అనాసంపల రూట్ని వచ్చే పోయే వాళ్ళు కానీ, పేషెంట్లు కానీ, వ్యాపారస్తులు కానీ ఈ సదా అవకాశాన్ని మంచిగా ఉపయోగించాల్సిందిగా కోరుతున్నాం.